కల్పన నుంచి తీసుకున్న డబ్బులతో దుబాయ్ వెళ్లిపోతున్న రోహిణి మనోజ్ బండారం బయటపెట్టిన బాలు. ఇంతకు ఏం జరిగింది? కల్పన దగ్గర నుంచి మనోజ్ రోహిణి డబ్బు తీసుకోవడం ఏంటి? మరి ఆ డబ్బులతో దుబాయ్ వెళ్ళిపోవాలనుకోవడం ఏంటి? మరి ఈ విషయం ఇంట్లో తెలుసా? అసలు బాలుకి ఇదంతా ఎలా తెలిసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Gunde ninda gudi gantalu upcoming ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక రోహిణి మనోజ్కి మంచి సలహానే ఇచ్చింది. అదేంటంటే, కల్పన మీ దగ్గర డబ్బు తీసేసుకుంది కదా, ఆ కల్పన ఎక్కడుందో ఏంటో మనం కనుక్కోగలిగామంటే తన దగ్గర నుంచి మనకి రావాల్సినటువంటి డబ్బుని మనం తీసుకోవచ్చు అని చెప్పని అంటంతో ఇక ఏజెన్సీకి వెళ్ళి తన డీటెయిల్స్ కలెక్ట్ చేయాలి అని చెప్పని అనుకుంటారు. ఇక కల్పన కూడా ఇండియాకి రావడంతో ఇక మనోజ్ రోహిణి అయితే ప్రస్తుతం కల్పన ఇండియాలో ఉంది అనే విషయం తెలుసుకుని ఇక కల్పన అడ్రస్ కోసం బయలుదేరుతారు. మొత్తానికి కల్పననైతే పట్టుకుంటారు. అలా కల్పనని పట్టుకున్నటువంటి మనోజ్ రోహిణి ఇద్దరు కూడా చాలా గట్టిగానే కల్పనతో గొడవకు దిగుతారు. నువ్వు తీసుకెళ్లిన డబ్బు మొత్తం తిరిగి ఇవ్వకపోతే ఇప్పుడు నీ మీద పోలీస్ కంప్లైంట్ పెడతాము. పోలీస్ కంప్లైంట్ వన్స్ నీ మీద కనుక ఫైల్ అయ్యింది అంటే, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం జరిగింది అంటే నువ్వు మళ్ళీ ఈ దేశాన్ని విడిచి వెళ్ళటం కష్టం అని చెప్పని అంటూ ఉంటే, మనోజ్ నీ డబ్బు నీకు ఇవ్వడానికి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇచ్చేస్తాను, కానీ నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వు అని చెప్పని అంటుంది. ఏ ఎందుకు మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోటానికా అని అంటాడు మనోజ్. కాదు మనోజ్, అమౌంట్ అంతా కూడా నేను కెనడాలో ఉంచేసి వచ్చేసాను. నేను అక్కడి నుంచి అమౌంట్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి. నువ్వు ఇచ్చిన డబ్బు అదేలే, నేను నీ దగ్గర కొట్టేసిన డబ్బుని నేనేమీ పాడు చేయలేదు. కెనడా వెళ్ళి బాగా సంపాదించాను. అక్కడ నేను సొంతగా ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేశాను అని అనగానే రోహిణి వెంటనే సరే అయితే మా డబ్బు మాకివ్వడానికి ఎటువంటి ఇబ్బంది లేదు కదా అని అంటుంది. లేదు, జస్ట్ వన్ వీక్ టైం ఇవ్వండి, నాకు అక్కడ వేరే ప్రాపర్టీ కూడా ఉంది, సేల్ చేసి మీకు రావాల్సిన డబ్బుని మీకు నేను ఇచ్చేస్తాను అని అంటుంది. అదంతా జరగడానికి వారం రోజుల టైం చాలదు కదా అని రోహిణి అంటే, లేదు ఆల్రెడీ నేను అది సేల్కి పెట్టే ఉంచాను, ప్రపోజల్స్ నడుస్తున్నాయి, కంపల్సరీగా అది అయిపోతుంది, ఇవాళ రేపట్లో దాని గురించి తెలిసిపోతుంది, నేను వెంటనే అది ఎన్కాష్ అవ్వడంతో మీకు నేను అమౌంట్ ఇస్తాను అని అనగానే, పిచ్చివాళ్ళలా కనపడుతున్నామా, నువ్విక్కడుంటే రిజిస్ట్రేషన్ ఎవరు చేస్తారు అక్కడ నీకు డబ్బు రావడానికి అంటుంది రోహిణి. యాక్చువల్లీ టు సే అది నా బాయ్ ఫ్రెండ్ పేరు మీద ఉంది, సో అందుకోసం అని చెప్పి తను అక్కడే ఉన్నాడు, ఖచ్చితంగా తను నాకు అమౌంట్ వేస్తాడు, తను మోసం చేయడు అనగానే, అంతేలే అందరూ నీలా ఎలా ఉంటారు, సరే మొత్తానికైతే మాకు డబ్బు కావాలి అని అంటారు. దాంతో ఇక కల్పన సరే అంటుంది. ఎందుకు కల్పన ఈసారి నిజాయితీగానే వ్యవహరిస్తుంది, కారణం తను ఇండియాలో ఉండిపోవాల్సి వస్తుందనేమో. మొత్తానికైతే మూడు రోజుల్లో కల్పన డబ్బు అయితే అరేంజ్ చేసి రోహిణికి కాల్ చేస్తుంది. మనోజ్ రోహిణి ఇద్దరు వచ్చి డబ్బు తీసుకుంటారు. Thank you Kalpana. And నువ్వు కెనడాలో రెస్టారెంట్ పెట్టానన్నావు కదా, మేము దుబాయ్కి వెళ్దాం అనుకుంటున్నాం, అక్కడ మేము రెస్టారెంట్ ప్లాన్ చేస్తున్నాం, నువ్వు మాకు గైడ్ చేయగలుగుతావా అంటుంది రోహిణి. అసలు తనతో చెప్పకుండా రోహిణి ఈ ప్లాన్ చేయటం ఏంటి అని మనోజ్ ఆలోచనలో పడిపోతాడు. ఇక వెంటనే కల్పన అయితే కంపల్సరీగా, ఎందుకంటే మనోజ్ దగ్గర తీసుకున్న డబ్బుతోనే నేను ఇంతలా ఎదిగాను కాబట్టి నేను ఈ హెల్ప్ చేయడానికి ఏమాత్రం ఆలోచించను. దుబాయ్లో నాకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, మీకు అక్కడికి వెళ్ళడానికి యాక్సెస్ అంతా నేను అరేంజ్ చేస్తాను అంటుంది కల్పన. దాంతో ఇక రోహిణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బయటకు వచ్చేసిన తర్వాత మనోజ్ రోహిణితోటి, అదేంటి అలా అన్నావు, ఈ డబ్బు తీసుకెళ్లి నాన్న వాళ్ళకి ఇవ్వాలి కదా అంటే, కామ్గా ఉండు మనోజ్, ఆల్రెడీ ఇప్పటికే దీని గురించి ఎన్నో మాటలు పడ్డావు, లక్షలు మింగినోడా అంటూ ఇరవై నాలుగు గంటలు బాలు నిన్ను వంద మాటలు అన్నాడు. ఇప్పుడు డబ్బు తీసుకెళ్లిస్తే ఆ మాటలు వెనక్కొస్తాయా? అండ్ ఇప్పుడు ఈ డబ్బు తీసుకెళ్లగానే దీన్ని నాలుగు భాగాలు చేస్తారు, ఐదు చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అప్పుడు మనకేం మిగులుతుంది ఆలోచించి చూడు. అదే ఈ డబ్బుతోటి మనం సైలెంట్ గా ఉద్యోగాలు వచ్చాయని చెప్పి దుబాయ్ వెళ్ళిపోయామనుకో, అక్కడ కల్పన హెల్ప్ తోటి సొంతగా రెస్టారెంట్ పెట్టుకుని నేను పార్లర్ పెట్టుకుని హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇక వాళ్ళ గురించి మనకు అనవసరం, నెలకింతని చెప్పి వీళ్ళకి పంపిస్తే సరిపోతుంది కదా అని అంటే, ఆ బాగానే ఉంది రోహిణి, కానీ మరి అమ్మ అని చెప్పనంటే, మీ అమ్మగారి గురించి ఆలోచిస్తే కుటుంబం మొత్తం గురించి ఆలోచించాలి మనోజ్, నువ్వే నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటుంది. లేదు రోహిణి, నువ్వు మన ఫ్యూచర్ కోసమే ఆలోచించావు కాబట్టి కంపల్సరీగా అదే చేద్దాం అనేసి ఇక అక్కడి నుంచి వేరే ఏజెన్సీకి వెళ్తారు. అక్కడ ఇక రోహిణి మనోజ్ ఇద్దరి పేరు మీద పాస్పోర్ట్స్, వీసాస్ అన్నీ రెడీ చేయడానికి సంబంధించిన పేపర్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసి ఇక ఆ డబ్బుని చాలా జాగ్రత్తగా మనోజ్ రోహిణి ఇద్దరు కూడా వాళ్ళ గదిలోనే పెట్టుకుంటారు. అకౌంట్లలో వేయటం వల్ల కానీ ఇంకొకటి ఇంకొకటి ఇబ్బందులు కలుగుతాయని చెప్పి ఆలోచించి వాళ్ళ రూమ్లోనే జాగ్రత్తగా భద్రపరుచుకుంటారు. ఇక ఏం జరుగుతుందంటే ఇలా వీళ్ళు చాలా ప్లాన్డ్గా ఉండడంతో ఇక్కడ కల్పనని ఏజెన్సీ దగ్గరికి తీసుకొచ్చినటువంటి బాలు క్యాబ్ డ్రైవింగ్ అది నచ్చి కల్పన తనున్నన్ని రోజులు బాలునే రమ్మని చెప్పి చెప్తుంది. ఇక మనోజ్ వాళ్ళు డబ్బు తీసుకుని వెళ్ళిన తర్వాత బాలుకి ఫోన్ చేసి, బాలు ఈ రోజు మనం ఒక చోటికి వెళ్ళాలి, కొంచెం వస్తావా అని చెప్పని అంటుంది. ఆ సరే అని చెప్పి బాలు అలా వెళ్ళినటువంటి బాలుని తీసుకొని కల్పన ఒక ఏజెన్సీ దగ్గరకు వెళ్తుంది. అక్కడికి మనోజ్ని రోహిణిని రమ్మని చెప్పి ఫోన్ చేస్తుంది. వాళ్ళిద్దరూ వచ్చి కల్పనని కలుస్తారు. ఈ అమ్మాయిని మనోజ్ కలిశాడు, రోహిణి కలిసింది. ఈ అమ్మాయి పేరు కల్పన అంటోంది. కొంపదీసి ఈ అమ్మాయి మనోజ్ గడి ఎక్స్ గర్ల్ ఫ్రెండా ఏంటి అనుకుంటూ ఇక బాలు అయితే వీళ్ళని కీన్గా అబ్జర్వ్ చేస్తాడు. మీకు డబ్బిచ్చేశాను కదా, సో మీరు ఇప్పుడు దాంట్లో నుంచి నాకు ఒక పది లక్షల రూపాయలు ఇవ్వండి, మీకు అక్కడ రెస్టారెంట్కి కావాల్సినటువంటి ప్లేస్ లీజ్కి సంబంధించి నేను మాట్లాడి పెట్టాను, మీరు ఆ పది లక్షలు ఇస్తే అక్కడ వాళ్ళకి నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అంటే నోనో, క్యాష్ యాక్సెస్ మొత్తం మేమే చేసుకుంటామంటుంది రోహిణి. ఓకే, ప్రాబ్లం ఏమీ లేదు, అలాగే అయితే అని చెప్పేసేసి ఇక వాళ్లతో మాట్లాడిస్తుంది. ఎక్కడ వీళ్ళు ఎక్కడ రెస్టారెంట్ పెడుతున్నారు, పది లక్షలు ఇమ్మంటుంది ఏంటి అనుకుంటూ చూస్తూ ఉంటాడు ఇక బాలు అయితే. ఇంకేముంది, రోహిణి అయితే వాళ్లతోటి మాట్లాడి నేను పది లక్షలు మీకు అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను, మీరు ఆ అమౌంట్ తీసుకుని నాకు అక్కడ చేసినటువంటి అగ్రిమెంట్స్ని పంపించండి అని చెప్తుంది. అండ్ ఇక్కడ బాలు కళ్ల ముందే ఇదంతా జరుగుతూ ఉండటంతో పది లక్షలు వీళ్ళు ఇప్పటికిప్పుడు ఇవ్వడానికి ప్రిపేర్ అయ్యారంటే వీళ్ల దగ్గర ఆ నలభై లక్షలు ఉన్నాయా, వీళ్ల దగ్గరే ఉంచుకుని వీళ్ళు ఏమీ లేనట్టు నాటకం ఆడుతున్నారా అని ఆలోచిస్తూ ఉంటాడు బాలు. ఈలోపు ఇక కల్పన రోహిణి అవతల ఫోన్ మాట్లాడుతూ ఉండగా మనోజ్తో మాట్లాడుతుంది. సారీ మనోజ్, ఆ రోజు నేను నలభై లక్షలు తీసుకెళ్లకుండా ఉంటే నీ లైఫ్ చాలా బాగుండేది, ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు అని అంటే ఎలాంటి అమ్మాయిని అంటాడు మనోజ్. తనకు తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది, నీకు ఆ విషయం తెలీదు, అండ్ తనకు ఆల్రెడీ పెళ్ళయింది, అది కూడా నీకు తెలీదు. నేను తన గురించి పూర్తిగా ఎంక్వైరీ చేశాను, కాకపోతే తనకంటూ ఒక జీవితం కావాలి అని తను నిన్ను పెళ్లి చేసుకుంది, నీకు చాలా చక్కగా సహాయం చేస్తోంది కూడా. సో ఇక తన్నేమీ అనకు, తర్వాత రోజున నీకు ఈ విషయాలు తెలిసినా కూడా ఏమీ పట్టించుకోకు, నీ లైఫ్ నువ్వు హ్యాపీగా ఉండు, నా లైఫ్ నేను హ్యాపీగా ఉంటాను, ఇక మనం లైఫ్లో కలిసేది ఉండదు, ఈ రెస్టారెంట్ మీకు అక్కడ పెట్టించిన తర్వాత మీతో నాకు సంబంధం ఉండదు అని అంటుంది. సరే కల్పన అలాగే, మో కానీ రోహిణి నన్ను ఇంత మోసం చేస్తుంది అనుకోలేదు అంటే పర్వాలేదు, అయిపోయిందేదో అయిపోయింది కదా అని కల్పన చెప్పటంతో కల్పన మీద మనోజ్కి ఎంతో కొంత ప్రేమ ఉండడంతో ఇక రోహిణిని ఏమీ మాట్లాడకూడదు అని చెప్పని అనుకుంటాడు. ఇదంతా విని బాలు అయితే చాలా షాక్ అవుతాడు. ఇక వెంటనే అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళి, అమ్మా నేను ఎప్పుడు ఏం చెప్పినా నువ్వు నమ్మేవాడ్దానివి కాదు, అసలు వినేదానివే కాదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఒకే ఒక్క మాట చెప్తున్నాను, దయచేసి నా మాట విని ఒక్కసారి రోహిణి అదే పార్లర్ అమ్మ వాళ్ళ రూమ్ని వెతుకు అని చెప్పని అంటాడు. ఎందుకురా అని చెప్పని అడుగుతుంది. దయచేసి వెతుకమ్మా, ఈ ఒక్కసారి నా మాట విను, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పని అనగానే సరే అయితే అని చెప్పి ఆలోచనలో పడుతుంది. సత్యం వెంటనే వాడు ఎందుకు చెప్తున్నాడో ఒకసారి వెతకొచ్చు కదా అని అంటాడు. సరే ఇప్పటి వరకు వినలేదు, సరే వింటాను, అక్కడ ఏమి దొరకపోవాలి, వీడింట్లోంచి వెళ్ళిపోవాలి అంటుంది. అలాగే వెళ్ళిపోతాను అంటాడు. ఇక వెంటనే ప్రభావతి వెళ్ళి గదంతా వెతికేసరికి నలభై లక్షల రూపాయల సూట్ కేసు దొరుకుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ విషయం నీకెలా తెలుసురా అంటే వాళ్ళిద్దరూ దుబాయ్ వెళ్ళిపోవటానికి ప్లాన్ చేసుకున్నారు, అక్కడ రెస్టారెంట్ కట్టుకోవడానికి ప్లాన్ చేసుకున్నారు, అవన్నీ నా కళ్ళ ముందే జరిగాయి, అందుకోసమే నేను కన్ఫర్మ్గా వచ్చి నేను వెతకమని చెప్పాను అనడంతో ఇక ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ప్రభావతి అయితే వాళ్ళు ఎప్పుడొస్తారా అని కూర్చుని ఉంటుంది. ఈలోపే మనోజ్ ఇంకా రోహిణి రానే వస్తారు. అలా వచ్చిన తర్వాత అమ్మ నీకు నేను ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అంటాడు. ఏంటి అంటే మేమిద్దరం దుబాయ్ వెళదాం అనుకుంటున్నాం. అక్కడ రోహిణికి ఒక పెద్ద పార్లర్లో మొత్తం అంతా మేనేజ్ చేసుకుంటూ పార్లర్ నడిపే జాబ్ వచ్చింది. నెల వచ్చేసరికి రెండు మూడు లక్షల రూపాయల వరకు తనకి శాలరీ కమ్ ఇన్సెంటివ్స్ ఉంటాయి. అండ్ నాకు కూడా వాళ్లే జాబ్ చూశారు, అందుకే నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను, ఇద్దరం వెళ్ళిపోతాం, ప్రతి నెల మీకు ఇంతని డబ్బులు పంపిస్తాం అని చెప్పానంటే సరే అయితే వెళ్ళండి రా అంటుంది. లోపలికి వెళ్ళి డబ్బు కోసం చూస్తారు, ఎందుకంటే పది లక్షలు పంపాలి కదా అందుకోసం. అవి కనిపించకపోయేసరికి షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇక ఒక్కసారిగా ప్రభావతి అయితే సారీ షాక్ అయిపోతుంది రోహిణి. మనోజ్ మనోజ్ అని గట్టి గట్టిగా అరుస్తుంటే ఏమైంది రోహిణి అంటూ లోపలికి వెళ్తాడు. డబ్బులు కనిపించట్లేదు మనోజ్ అంటుంది. అదేంటి ఇక్కడే పెట్టాం కదా, ఎవరికి తెలియని కూడా తెలియదు కదా అని చెప్పని అంటూ హాల్లోకి వచ్చేసరికి ఏంట్రా దేనికోసం వెతుకుతున్నావు, దేనికోసమేనా అని చెప్పి డబ్బు సూట్ కేసు తీస్తుంది ప్రభావతి. షాక్ అయిపోతాడు మనోజ్ అయితే. ఏరా డబ్బు తీసుకెళ్లిపోయేటప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా తీసుకెళ్లావు, డబ్బు తిరిగి తెచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలనిపించలేదా, సైలెంట్గా మొగుడు పెళ్ళాలిద్దరూ దుబాయ్ చెక్కేద్దాం అనుకున్నారా అని చెప్పేసి ప్రభావతి చాలా కోపంగా మనోజ్ చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఫస్ట్ టైం మనోజ్ని కొట్టినటువంటి ప్రభావతిని చూసి బాలు అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే వాడు చేసిన తప్పుకి ప్రభావతి దండించిందని. మరి ఇప్పుడు ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? రోహిణి గురించి కూడా పూర్తిగా తెలిసిన బాలు ఆ విషయాన్ని బయటపెడతాడా, లేకపోతే సమయం కోసం వెయిట్ చేస్తాడా? దంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.